అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నాలుగు రాసుల వారు చేతులకు, కాళ్లకు నల్ల దారాన్ని ధరించకూడదు. అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? మనలో చాలామంది వ్యక్తులు చెడు ప్రభావం లేదా చెడు ప్రభావం నుండి తమను తాము రక్షించుకోవడానికి నల్లటి దారాన్ని కాళ్ళు లేదా చేతులకు కట్టుకుంటారు. పిల్లలకైతే దిష్టిపూసల పేరుతో చేతులకు కడతారు. అనేక రకాల సమస్యలు జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఆ సమయంలో నల్లని తాడు కాళ్లకు లేదా చేతులకు కట్టుకుంటే మంచిదని తరచుగా నిపుణులు సలహా ఇస్తుంటారు. దాని ప్రకారమే కొందరు వాటిని ధరిస్తారు. ప్రధానంగా నలుపు రంగు న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు శని చిహ్నంగా పరిగణించబడుతుంది. అందుకే కొంతమంది నల్లని దారం కట్టుకోరు. ఎందుకంటే ఇది వారికి చాలా హానికరం. ఏ రాశివారు తమ చేతులకు లేదా పాదాలకు నల్ల దారం ధరించకూడదో ఇప్పుడు చూద్దాం. మేషం. కుజుడు ఈ రాశికి అధిపతి కావున మేషరాశివారి జీవితాల్లో అంధకారం రాబోతుంది. నలుపు రంగు శని రాహువుతో సంబంధం కలిగి ఉంటుంది. అదే సమయంలో అంగారకుడితో శని రాహువుల సంబంధం అస్సలు మంచిది కాదు. ఫలితంగా బ్లాక్ థ్రెడ్ను ఏ విధంగానూ వేసుకోకూడదు. జీవితంలో రకరకాల సమస్యలు వస్తాయి. మొత్తం మీద జీవితం వివిధ సమస్యలతో నిండి ఉంటుంది. కర్కాటకం. ఈ రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి కర్కాటక రాశివారు తమ చేతులకు లేదా పాదాలకు నల్ల దారం ధరించకూడదు. శని రాహువు శత్రు సంబంధాన్ని కలిగి ఉన్నారు. నలుపు రంగు మానసిక సమస్యలను కలిగిస్తుంది. ఎందుకంటే నలుపు రంగును ధరించడం ఈ రాశిచక్రం స్థానికుల జీవితంలో గొప్ప పరిస్థితిని సృష్టిస్తుంది. సింహం. సింహరాశి భర్త సూర్యుడు. సూర్యుడు మరియు శని మధ్య శత్రుత్వం ఉంటుంది. శని తండ్రి సూర్యుడు, సూర్యుడు తండ్రి స్వరూపుడు కాబట్టి మీరు ఎటువంటి సలహా లేకుండా మీ చేతులకు ఈ నల్ల దారాన్ని ధరించినట్లయితే అది వినాశనమే. కాబట్టి సింహరాశివారు తమ చేతులకు మరియు పాదాలకు నల్ల దారం ధరించకూడదు. ఇందులో ఆత్మవిశ్వాసం తగ్గి స్థానికులు బలహీనపడతారు. వృశ్చికం. వృశ్చిక రాశివారు చేతులకు లేదా పాదాలకు నల్ల దారం ధరించకూడదు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి మంచివాడు. అంగారకుడితో శని రాహువులకు మంచి సంబంధం లేదు. అందుకే ఈ రాశిలో పుట్టినవారు నల్లని దుస్తులు ధరించడం మానుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.